எரிக்கை கொடுத்த தயவாந்த நுடி ஆண்ட மாயத கட்ட கண்ட கொடியல கிஞ்சனை ಮಾಯದವಲ ಬರಿ ಕೆಬ್ಬಲ ಅದೇ ಆವೇ ಒಂದು ಮತ್ತೆ ಸಂದಲ ಬ మదే దొంగ ఎంజాయ్ ఏర్త దిన సంఘ తింటువళి బోడ అల్ పుట్ట ఎచ్చరిక కొరడ అయిన ధర్మ ఎలా దిన ఎచ్చరికొచ్చిందైవాద నుడిచి ఆండ ఎన్న మాయద కట్టె గంధాజారడి అంటే కొద్ది పడుతుంది ఎంకెలా కలుపు ఇంకెనేందుకలు ఇంకెంత ఎంకలే పట్టి గంకల్ మాయద వలసరి చే అదే ఆవు కొద్దు పత్రి సందుల